హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే పెసరపప్పు పాలకూర ఫ్రై చేస్తున్నాండి. ఇది అన్నంలో కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి నచ్చితే. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. చూడండి, పాలకూర కడిగేసి పెట్టేసుకున్నా, మంచిగా కట్ చేసుకొని కడిగేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టుకొని పెసరపప్పు వేయించుకుందామండి. వేయించుకుంటే చాలా బాగుంటుంది. కడాయి పెట్టేసుకున్న పెసరపప్పు వేయించుకుందాం ఇప్పుడు. చూడండి, వేయించుకోవాలి మంచిగా. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, కొంచెం రెడ్ కలర్ వచ్చింది ఇది. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, పప్పు అయితే కడిగేసి పెట్టేసుకున్నా. నానబెట్టుకోవాలి, ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే మంచిగా అవుతుంది. నానబెట్టేసుకున్న పప్పు అయితే ఇప్పుడు చేసుకుందాం. ఇక స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటున్నా. మూడు పావులు వేసుకున్నాండి నేను, సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నా, ఎండుమిర్చి వేసుకుంటున్నా, ఎల్లిపాయలు. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఎల్లిపాయ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకుంటున్నాం. పసుపు వేసుకున్నా. ఇప్పుడు పాలకూర వేసేసుకుందామండి. పాలకూర మొత్తం ఇట్లా వేసేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అది వేసుకుందాం పెసరపప్పు. చూడండి, ఇలా కలిపేసుకొని ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది పాలకూర. ఇట్లా కలిపేసుకోవాలి మంచిగా. చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు పెసరపప్పు వేసేసుకుందామండి. పప్పు వేసేసుకుంటున్నా. చూడండి, పప్పు వేసుకొని ఇలా కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి పెసరపప్పు పాలకూర. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి మంచిగా. అయితే ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనము సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, సాల్ట్ వేసుకుంటున్నా. మంచిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం పెసరపప్పు మంచిగా ఫ్రై అవుతుంది దాంట్లో. చూడండి, ఉడికిపోయింది ఇది కొంచెం. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. చూడండి, కారం వేసేసుకుంటున్నా. రెండు స్పూన్లు వేసుకున్నా. కలిపేసుకుందాం మంచిగా. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇంకా కొద్దిసేపు మూత పెట్టేస్తే అయిపోతుంది ఇది. ఇంతేనండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇక దించేసుకోవడమే. చూడండి, మంచిగా ఫ్రై అయింది, అయిపోయింది. చూడండి, ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి, అయిపోయింది. ఒక బ్లా బాల్లోకి తీసేసుకుందాం. గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాం. చూడండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.